జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. యానాం కడపలో పర్పుల్ పేరు పేరిట దివ్యాంగుల ప్రదర్శనలు, వెయ్యి మందికి VASAVI CLUB INTERNATIONAL అన్నదానం. VCI న్యూస్. యానాం కడపల్లో పర్పుల్ పెయిర్ పేరిట దివ్యాంగుల ప్రదర్శనలు, వెయ్యి మందికి VASAVI CLUBs INTERNATIONAL అన్నదానం. VASAVI CLUBs INTERNATIONAL ఆగస్టులో NIPED National Institute for Empowerment of People with Intellectual డిసేబిలిటీతో కలిసి కొన్ని సేవా కార్యక్రమంలో పాల్గొన్నది. సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిపెడ్ జూలై నుంచి అక్టోబర్ వరకు నాలుగు నెలల పాటు పర్పుల్ పెయిర్ పేరిట దివ్యాంగుల నైపుణ్యాల ప్రదర్శనను ఏర్పాటు చేస్తుంది. ఈ ప్రదర్శనలో పాల్గొన్న దివ్యాంగులు వారి సహాయకులకు భోజన సదుపాయం కల్పించాల్సిందిగా సంస్థ director Shri B V Ram Kumar Vasavi Club ఇంటర్నేషనల్ను కోరారు. ఎక్కడెక్కడ జూలైలో ప్రారంభమైన పర్పుల్ పేర్ ప్రదర్శనలు భూపాలపల్లి, పార్వతీపురంలో జరిగాయి. అంతర్జాతీయ అధ్యక్షుడు ఎరుకుల రామకృష్ణ సూచనల మేరకు సరస్వతి పుష్కరాల కమిటీ భూపాలపల్లిలో అన్నదాన కార్యక్రమంలో నేరుగా పాల్గొన్నది. కడపలో ఆగస్టులో కడప, యానంలో నిర్వాహకులకు సరస్వతి పుష్కరాల కమిటీ సహకారం అందించింది. కాగా యానంలో పర్పుల్ పేర్లో అన్నదాన కార్యక్రమ పర్యవేక్షణను ఐఈసీ ఆఫీసర్ నాలం ఆండాల్ను, కడపలో V two zero six A జిల్లా గవర్నర్ ముచ్చెల్ల రాధాకృష్ణమూర్తిని అంతర్జాతీయ అధ్యక్షులు నియమించారు. పర్పుల్ పేర్లో ఏం ప్రదర్శిస్తారు? ఇరవై ఒక్క రకాల శారీరక అవకరాలతో పుట్టే దివ్యాంగులు సమాజానికి భారం కాకూడదన్న లక్ష్యంతో కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ పనిచేస్తుంది. ఈ లక్ష్యంలో భాగంగా మానసిక దివ్యాంగుల సంక్షేమాన్ని నిపెడ్ పర్యవేక్షిస్తుంది. దివ్యాంగులు, మానసిక దివ్యాంగులకు పాఠశాలలు, నైపుణ్య కేంద్రాలలో వివిధ సామర్థ్యాలను నేర్పించి వారి కౌశలాలను ప్రదర్శించేందుకు పర్పుల్ పేరును నిర్వహిస్తారు. ఈ పర్పుల్ పేరులో ప్రోడక్ట్స్ పర్పుల్ పేరులో వివిధ స్టాల్స్ ఏర్పాటు చేసి దివ్యాంగులు తయారు చేసిన ఉత్పత్తులను ప్రదర్శిస్తారు. వాటిని కొనుగోలు చేసి ప్రోత్సహించవచ్చు. జాబ్ మేళా ప్రయోజకులైన దివ్యాంగులను ఉద్యోగంలో చేర్చుకునేందుకు కంపెనీలను ఆహ్వానించి జాబ్ మేళా నిర్వహిస్తారు. లేదా దివ్యాంగులకు ఎక్కడెక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో తెలిపే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వివరిస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు. దివ్యాంగులు తాము అందరితో సమానం అని తెలిపేలా వివిధ కళారూపాలను పర్పుల్ పేర్లో సామాజిక కార్యక్రమాల రూపంలో ప్రదర్శిస్తారు. ప్రభుత్వ పథకాలు. దివ్యాంగులకు ఉద్దేశించిన వివిధ సంక్షేమ పథకాలను, రాయితీలను, మినహాయింపులను వర్తిస్తారు. ప్రభుత్వ పథకాలు. దివ్యాంగులకు ఉద్దేశించిన వివిధ సంక్షేమ పథకాలను, రాయితీలను, మినహాయింపులను వివరిస్తారు. యానాంలో పాల్గొన్న ప్రముఖులు. యానాం పర్పుల్ పేర్ ప్రదర్శనకు కమిషనర్ శ్రీ అఖిల్ బుద్ధి ఐఏఎస్ ప్రారంభించారు. Yanam regional administrative officer Shri Muniswamy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇంకా విశిష్ట అతిథులుగా ఉమా మనోవికాసం కేంద్ర director S V Reddy, women and child welfare coordinator Deepa Albert, V C I international administrative vice president Nalam Andal, NIPED department of director livelihood professor Srinivasulu పాల్గొన్నారు. యానాం పేర్లో దివ్యాంగులు, సిబ్బంది, సహాయకులు మొత్తం ఏడు వందల మంది పాల్గొన్నారు. Vasavi club Vanitha Kakinada, Vasavi club Vanitha Yanam, Vasavi club Tallarevu వాసవియన్లు సహాయ సహకారాలు అందజేశారు. కడప కేంద్రంలో పాల్గొన్న ప్రముఖులు. కడప పర్పుల్ ఫేర్లో జిల్లా జడ్జి, జిల్లా జాయింట్ కలెక్టర్, నిపెడ్ నెల్లూరు ప్రాంతీయ కేంద్రం నుంచి అడల్ట్ లవ్లీహుడ్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీ ప్రవీణ్ కుమార్, VCI నుంచి V two zero six A జిల్లా గవర్నర్ ముచ్చెల్ల రాధాకృష్ణమూర్తి పాల్గొన్నారు. ఇక్కడ నాలుగు వందల మంది వరకు దివ్యాంగులు, వారి సహాయకులు పాల్గొన్నారు. Vasavi club Brahmamgari Matham, Vasavi club A B S V K S P Kadapa Vasavian సహకారాలు అందించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.